పుట్టు పండుగ నాడు ప్రశాంతి నిలయాన్ని ప్రారంభించారు. ఆ ప్రశాంతి నిలయం ఈ ఏడాది వజ్రోత్సవం జరుపుకుంటోంది.
ఇదిగో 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 ప్రశాంతి నిలయం శివశక్తీశ్వర ఆలయము. ధర్మనిరతితో సేవారతితో వెలిగే కలియుగ కైలాసము. నారాయణుడే నరుడై వెలసి నడయాడే నవవైకుంఠము. ఇదిగో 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 ఇదిగో.
ప్రశాంతి నిలయం విశ్వవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది భక్తులకు ఆధ్యాత్మిక పుట్టినిల్లు. ప్రశాంతి నిలయంలో స్వామి స్వయంగా ఆశీర్వదించని చోటు అంటూ ఏదీ లేదు. తాను జన్మించిన స్థలంలో స్వామి ఒక శివాలయాన్ని నెలకొల్పారు. తాను తల్లిదండ్రులుగా ఎంచుకున్న వారికి సమాధులు నిర్మించి అందరికీ ఆదర్శంగా వాటిని తరచూ సందర్శించారు. ప్రతి కళాశాల భవనం, ప్రతి పాఠశాల భవనం స్వామి స్వయంగా ప్రారంభించారు. ప్రశాంతి నిలయం లోపల గణేశుని గుడి, సుబ్రహ్మణ్యేశ్వరుడి గుడి, గాయత్రీ మాత మరియు లక్ష్మీదేవి గుడులను కూడా స్వామియే స్వయంగా ప్రారంభించి పవిత్రీకరించారు. ఇవే కాక లోపల ఉన్న నివాస భవనాల నిర్మాణాన్ని కూడా తామే పర్యవేక్షించి ప్రారంభించారు. ప్రశాంతి నిలయం నిశ్చయంగా అతి పవిత్రమైన స్థలం. స్వామి ప్రశాంతి నిలయంలో అన్ని పండుగలను నిర్వహించి తద్వారా అన్ని మతాల ఏకత్వాన్ని చాటి చెప్పారు. చైనా నూతన సంవత్సరం నాడు వారి సాంప్రదాయ సింహ నృత్యాలు, డ్రాగన్ నృత్యాలు జరిగేవి. మహాశివరాత్రి నాడు స్వామి తన నుండి శివలింగాలను బయటకు తీసి రాత్రి అంతా అఖండ భజన నిర్వహించేవారు. గురు.